వికసిత భారతదేశపు అమృతకాలం సేవా సుపరిపాలన పేదల సంక్షేమానికి పదకొండు సంవత్సరాలైన సందర్భంగా ప్రజల్లోకి భారతీయ జనతా పార్టీ అందిస్తున్న సేవలను తీసుకెళ్లే విధంగా ప్రతి కార్యకర్త సైనికుల్లా పనిచేయాలని భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు కునుకు రాజశేఖర్ తెలిపారు. మంగళవారం చిట్టినగర్ కుండల మార్కెట్ బాయినప్పారావు కళ్యాణ మండపంలో సమావేశం నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది మండల అధ్యక్షులు దేవిని హరిప్రసాద్ ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా కునుకు రాజశేఖర్, బాయిన హేరంబ కుమార్, బీజేపీ ఎన్టీఆర్ జిల్లా కోశాధికారి అవారి బుల్లబ్బాయి, బీజేపీ నాయకులు పోతిన బేసు కంటేశ్వరుడు, పైలా సురేష్, బీజేపీ జనరల్ సెక్రటరీ వేరుకొండ ఉమాకాంత్, బెవర మురళీకృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఒకటో తేదీ అంతర్జాతీయ యోగా డేని పురస్కరించుకొని చిట్టినగర్ మండలం ఆధ్వర్యంలో అమ్మ పేరుతో చెట్లు నాటే కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఇరవై మూడవ తేదీ భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు శ్యాంప్రసాద్ ముఖర్జీ ఆత్మ బలిదానం చేసుకున్న రోజున పురస్కరించుకొని చిట్టినగర్ వద్ద అవార్ బుల్లబ్బాయి ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. ఇరవై ఐదో తేదీ ఎమర్జెన్సీ వ్యతిరేక దినాన్ని వాగు సెంటర్లో దేవిన హరిప్రసాద్, శివరాత్రి శ్రీను ఆధ్వర్యంలో జరుగునని ఈ సందర్భంగా తెలిపారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు మరడాని జేజుబాబు, కొరగంజి మాధవ, పిల్లా పవన్, వెలుగొందుల వీరభద్రం, చొక్కర పాపారావు, బీజేపీ మహిళా నాయకురాలు పగిడిపల్లి రాజేశ్వరి, ఆకారపు విజయకుమారి తదితరులు హాజరై వికసిత భారతదేశపు అమృతకాలం సేవా పరిపాలన పేదల సంక్షేమానికి పదకొండు సంవత్సరాల బ్రోచర్ని ప్రారంభించారు.
రెండు వేల నలభై ఏడు ప్రతిజ్ఞ. కునుకు రాజశేఖర్ అనే నేను చైతన్యవంతుడనైన భారత పౌరుడిగా రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ సంకల్పాన్ని నెరవేర్చడానికి ప్రతిజ్ఞ చేయుచున్నాను. నేను నా ఓటు హక్కును వినియోగించి ఇతరులను వారి ఓటు హక్కును వినియోగించుకునేలా ప్రోత్సహించి మన రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రజాస్వామ్య విలువలను నిలబెడతాను. ప్రజా ఆస్తుల పరిరక్షణను మరియు పరిశుభ్రతను నా నైతిక బాధ్యతగా గుర్తించి స్వచ్ఛమైన, సుందరమైన, సంపన్నమైన మరియు ఆరోగ్యకరమైన భారతదేశాన్ని నిర్మించడానికి సహకారం అందిస్తాను. కుల, మత, భాష, లింగ మరియు ప్రాంతీయ భేదాలను అధిగమించి జాతీయ సమైక్యత, సమగ్రత మరియు సౌభ్రాతృత్వాన్ని పెంపొందిస్తాను. భారతదేశ సాంస్కృతిక వైవిధ్యాన్ని మరియు ఘనమైన వారసత్వాన్ని గౌరవిస్తాను.
మహిళల గౌరవ మర్యాదలను పెంచుతూ వారి సాధికారతను ప్రోత్సహించేందుకు కట్టుబడి ఉంటాను. జాతీయ నిర్మాణానికి కీలకమైన విద్య, పర్యావరణ పరిరక్షణ, నీటి సంరక్షణ మరియు శక్తి సద్వినియోగం వంటి రంగాల్లో ఎప్పుడు ఎప్పుడు అప్రమత్తంగా ఉంటాను. అవినీతి రహిత, వివక్ష లేని, సామరస్యపూర్వకమైన సమాజాన్ని నిర్మించడానికి దోహదపడతాను. వలసవాద భావజాలం మరియు వారసత్వ రాజకీయాల దుష్ప్రభావాలకు వ్యతిరేకంగా గళాన్ని వినిపిస్తాను. స్వావలంబన దిశగా భారత్ చేసే ప్రయాణానికి మద్దతుగా వైజ్ఞానిక దృక్పథం, సృజనాత్మకత, సాంకేతిక పురోగతిని స్వీకరిస్తూ ముందుకు సాగుతాను. ప్రజా జీవితంలో ఎల్లప్పుడూ నిజాయితీ, పారదర్శకత పాటిస్తూ జాతి ప్రయోజనాల పట్ల తిరుగులేని నిబద్ధతతో వ్యవహరిస్తాను. బాధ్యతాయుతంగా కర్తవ్యబద్ధుడినై దేశభక్తి గల పౌరుడిగా దేశానికి సేవ చేస్తానని, దేశ సేవయే అత్యున్నతంగా భావిస్తాను. వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు కలను సాకారం చేసుకోవడానికి కృషి చేస్తానని మీకు మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. ఈ ప్రతిజ్ఞను నేను ఎప్పుడు కట్టుబడి ఉంటాను.
ప్రాంతానికి సంబంధించి నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది డివిజన్ల మండల సంకల్ప సమావేశం ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈరోజు కార్యక్రమంలో గడప గడపకు నరేంద్ర మోడీ గారు చేసినటువంటి పదకొండు సంవత్సరాల పరిపాలనలో ఉన్నటువంటి పురోగతిని వివరిస్తూ ప్రజలకి పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయాలని నిర్ణయించడం జరిగింది. అలానే ఈ మూడు డివిజన్లో ఐదు ప్రాంతాల్లో స్ట్రీట్ కార్నర్స్ మీటింగ్ ఏర్పాటు చేసి పదకొండు సంవత్సరాల్లో జరిగినటువంటి అభివృద్ధిని ప్రజలకి వివరించడం జరుగుతుంది. ఇరవై ఒకటో తారీఖు ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా డివిజన్లో బాయన అప్పారావు గారి కుమారుడు బాయన హేరంబరం గారి ఆధ్వర్యంలో ఇక్కడ యోగా డే నిర్వహించడానికి నిర్ణయించడం జరిగింది. ఇరవయో తారీఖు జేజుబాబు గారి ఆధ్వర్యంలో నలభై ఆరో డివిజన్లోను, నలభై ఏడో తారీఖు నలభై ఏడో డివిజను ఉమాకాంత్ గారి ఆధ్వర్యంలో చెట్లు నాటే కార్యక్రమం, నలభై ఎనిమిదో డివిజను మండలాధ్యక్షులు హరిగారి ఆధ్వర్యంలో చెట్లు నాటే కార్యక్రమం ఏర్పాటు చేయటం జరుగుతుంది. అలానే ఇరవై మూడో తారీఖు భారతీయ జనతా పార్టీ స్థాపకులైనటువంటి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన మహోత్సవాన్ని చిట్టినగర్ ఆధ్వర్యంలో అవ్వారు బుల్లబ్బాయి గారి ఆధ్వర్యంలో నిర్వహించడానికి నిర్ణయించడం జరిగింది. ఇరవై ఐదో తారీఖు ఎమర్జెన్సీ డే సందర్భంగా డివిజన్లో ఉన్నటువంటి ఈ డివిజన్లో ఈ మండలంలో ఉన్నటువంటి అందరూ బీజేపీ బీజేపీ అనుబంధ సంస్థల యొక్క నాయకులు, కార్యకర్తలు, లీడర్లు, బాధ్యులు అందరినీ కలుపుకొని బ్లాక్ డే ఎమర్జెన్సీ డేని, ఎమర్జెన్సీ వ్యతిరేక డేని ఆంజనేయ స్వామి గుడి వాగు సెంటర్లో ఏర్పాటు చేయడానికి నిర్ణయించడం జరిగింది. బీజేపీ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని వాళ్ళ యొక్క సహాయ సహకారాలు ఇస్తారని ఆశిస్తున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.